పిచ్చి పలురకాలు, స్నాక్స్ శతకోటి రకాలు. వాటిల్లో ఒక రకం చూద్దాం రండి. చికెన్ ని మీకు ఎంత వీలైతే అంత చిన్న పీసెస్ గా కట్ చేసుకుని అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి స్పైసెస్ నేను చాలా తక్కువ వేసాను, అందుకే క్వాంటిటీ చెప్పట్లేదు. మీ స్పైసీనెస్ కి సరిపడా వేసుకోండి. చికెన్ ఓ పావు గంట అలా వదిలేయండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పాన్ లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకో వైపు చపాతీలు కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. చూసారా, చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆ చికెన్ ఒక బౌల్ లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే పాన్ లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, వెజిటబుల్స్ మీ ఇష్టం, ఇంకా మీరు ఏమైనా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ మూడు రకాల క్యాప్సికమ్ కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అది కూడా వేసుకుని ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ లోపు చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. మిడిల్ లో ఈ స్టఫింగ్ పెట్టేసుకుని కొంచెం టమాటా సాస్ కూడా వేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. పిల్లలతో పాటు మీరు ఒకటి తినండి, మనం పుష్టిగా ఉంటేనే కదా వాళ్ళకి చేసి పెట్టగలిగేది.